సరే, నేను కూర పోతున్నా. చివరిగా నుగ్గేస్తుంది. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇలా సండే, అందరికీ హ్యాపీ సండే. సో మనం మటన్ అంగడికి అయితే వచ్చేసాము. సో మనం మటన్ తీసుకోవడం అయిపోయింది. మార్కెట్ వచ్చిన ఇక్కడ చూడండి మొత్తం ట్రాఫిక్ అనమాట. ఇక్కడ వచ్చేసి పూతలు గంటి కూడా తీసుకోవడం. మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరాలి. ఇంకా బండి ఎక్కేసి తొందర తొందరగా అయితే ఇంటికి వెళ్ళి నాకు చూద్దాం. లైట్ వేయలేదా అందా? లైట్ లైట్ వేయలేదా?
నాకెందుకు కూర పొన్నిమ్మ అంట పూతలు కూడా, కూర పొన్నిమ్మ అంటే పూతలు వస్తున్నాయి.
సో ఏం చేస్తున్నావు? అన్నీ రెడీ చేసి పెట్టుకున్నావా? కత్తి పెట్టి రెడీ అయిందా నాకు? ఇంకా
టమాటాలు వేసుకోవాలి.
ఇలా ఇంకా లేదు మరి, అట్లనే అనుకుంటాం.
శశి, సోనా, శశి, శశి, సోనా, వీళ్ళైతే లేలే, బాగా పనుకోను. సో లేరు లే, టైం చూడు 8, ఇంకా లేదా? సో ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇది డేక్షా పెట్టిన డేక్షాలో ఆయిల్ వేసి పెట్టిన
తాళం చేసుకుంటున్నా.
తాలింపు వేసుకుంటున్నాను. మళ్ళీ బాగా పండుకున్నారు లేలా.
కొంచెం
ఏది మసాలా పేస్టా? ముందు మసాలా చేసి పెట్టుకుంటుంది, తర్వాత కూర చేసినప్పుడు వేసేసి ఇంకా రెండు మిక్సింగ్ చేస్తుంది అనమాట. ఇదిగోండి, టమాటకాయలు కోసి టమాటకాయలు వేసి బాగా మగ్గబెట్టుకుంటుంది అనమాట, అంతే కదా.
అవి కూడా మిక్సీ వేసుకోవాలి.
ఇవి కూడా మిక్సీ పెట్టి అందులో కలిపేస్తుంది.
టీ పెట్టిన, టీ పెట్టిన.
సో ఇప్పుడైతే నాకు టీ పెట్టింది అనమాట. నూనె ఎగిరి పడుతుంది, చిటుకులు చిటుకులు ఎగురుతుంది.
అదే.
టీ అయితే కూడా మనం తాగుతున్నాం అనమాట. ఒక పక్క ఇదే మిక్సీ గిన్నెలు టమాటకాయలు కోసి మిక్సీ పట్టి మళ్ళీ అందులోనేసి మసాలా రెడీ చేసిద్ది. ఇంకా మళ్ళీ కూర ఉడకబెట్టి కూరలో తాలింపు వేసేస్తుంది. ఇంక అంతే, కూర రెడీ. ఏం మళ్ళీ ఆరు నుంచి వచ్చి ఏడు పని కొను
ఫ్యాన్ కరెంట్ ఫ్యాన్ ఆపే.
అది ఆగిపోయిందా?
నేను ఆపి వచ్చిన లేత్తరని. ఇందాక కరెంటు పోయినప్పుడు లేచి వచ్చిండ్రా. లేచి వాకిళ్ళన్నీ తీసినారు, అటు ఇటు చూసిండ్రు. మళ్ళీ కరెంట్ వచ్చాక అన్ని వాకిళ్ళు లేచి మళ్ళీ వచ్చి పడుకున్నారు.
అదే డోర్లు తీసి వస్తా ఉన్నారు. లేచి ఆ డోర్ అంతా తీసిండ్రు, డబ్బా డబ్బా నాకు ఇచ్చినారు. టీ సో టీ అయితే తాగుతున్నామండి.
ఏ రెడీ అవరా ఎప్పుడు? లేండి మళ్ళీ టీ తాగి
ఎట్ట పనుకుంటారు చూడు ముగ్గురు, గబగబ లేచి రెడీ అవ్వండి. ఏయ్ నువ్వేందే రాత్రి ఏమన్నావు?
పాతమని చెప్పేదైతే టీ తాగిపోతున్నాను, వదిలిపెట్టురా.
రెడీ చేయి, రెడీ చేయి.
నువ్వురా అందరూ పోయేది ఇంకా.
ముందు మీరు పోండి, వస్తాను నేను.
శశి ఆడికి శశి తలెత్తు పైకి. ఎక్కడికి? సండే స్కూల్కా? సోను రెడీ అవుతుండు, శశి రెడీ అయ్యిండు. టైం అవుతుంది, టైం ఏమో 9 అవుతుంది. ఇంకా వాళ్ళు సండే స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చినామంటే ఇంకా పని అవుతుంది అనమాట. వాళ్ళు సండే స్కూల్ కాడ నుంచి వచ్చినాక ఎమ్మటే ఇంక నేను రెడీ అయ్యి నేను కూడా చర్చికి అయితే వెళ్ళాలి.
సో ఫస్ట్ టైం వీళ్ళు అయితే సండే స్కూల్కి వెళ్తుండ్రు అనమాట. రిప్కా రాత్రి చెప్పింది పంపించాలని, పోతరా అంటే అన్నారు. రెడీ అయ్యిండ్రు లేచి చూద్దాము, వాళ్ళ మధ్యలో వచ్చేస్తారు.
మధ్యలో
పూర్తి కూర్చుంటారు సోను.
ఇప్పుడు చెప్తుంటే తాళం నా కాడు ఉంది.
సో గైస్, సోను చేసి సండే స్కూల్కి పోయి అక్కడే ఉన్నారనమాట. ఇప్పుడు రిప్కా సన్నీ అయితే వెళ్ళి చర్చికి వెళ్తుండ్రు. చర్చి అయిపోయినాక అందరు తిరిగి వస్తారనమాట.
రా
వేసినవా?
ఇంకా జరు వేస్తున్నామ్మా, వేసినా.